అందరికీ నమస్కారం. 5 ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఈ 5 ఎకరాల్లో 4 ఎకరాల వరకు బత్తాయి తోట, 1 ఎకరంలో వరి పంట అయితే వేశారండి. అండ్ ఈ ప్రాపర్టీ వచ్చేసి సాగర్ హైవేలో ఉంటుంది. సాగర్ హైవే నుండి కేవలం ఒక 5 నుంచి 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గుడిపల్లి మండల్, నల్లగొండ జిల్లా దగ్గర అయితే ఈ ప్రాపర్టీ అవుతుందండి. మండల్ హెడ్ క్వార్టర్ దగ్గర నుండి కేవలం 2 కిలోమీటర్ లోపే ఉంటుంది. అలాగే ఈ ప్రాపర్టీ వెళ్ళడానికి అప్రోచ్ రోడ్ వచ్చేసి మనకు 33 ఫీట్ల రోడ్ అండి. అలాగే సాగర్ హైవే నుంచి ఈ ప్రాపర్టీకి వెళ్ళడానికి 100 ఫీట్ రోడ్ ఉంటుందండి, బ్లాక్ టాప్ రోడ్. ఆ బ్లాక్ టాప్ రోడ్ నుంచి సెకండ్ ప్రాపర్టీ మాత్రమే అవుతుంది. మీరు ఒకసారి ప్రాపర్టీ విజిట్ చేస్తే ఈ ప్రాపర్టీకి రోడ్ అప్రోచ్ ఎలా ఉంది అండ్ ప్రాపర్టీ చుట్టుపక్కల డెవలప్మెంట్స్ ఏమున్నాయి, ఆ ప్రాపర్టీ యొక్క హద్దులు ఎలా ఉన్నాయి, అవన్నీ క్లియర్గా చూడాలండి. నాలుగు మూలలు ఉందా, లేకపోతే ఏదైనా మూల పెరిగిందా, అండ్ ఈ మూల ఇప్పుడు మామూలుగా చాలామంది మీడియేటర్స్ ఏం చేస్తారంటే ప్రాపర్టీ అప్రిషియేషన్ బాగుండేలాగా వీడియో ముందు మంచి కనబడేలాగా వీడియో తీసి పెట్టేస్తారండి. అక్కడ పోయిన తర్వాత ఏదైనా చిన్న డ్రాబ్యాక్ ఉంటుంది ప్రాపర్టీకి. ఏదైనా మీరు మార్కెట్ రేట్ కంటే తక్కువ రేట్ ఉందనుకోండి, ఏదైనా డ్రాబ్యాక్. సో ఈ ప్రాపర్టీకి నేను ఉందని నేను చెప్పట్లేను. నా దగ్గర ఒకసారి మీరు విజిట్కి వచ్చినప్పుడు నేను ఒక్క ప్రాపర్టీ చూపించనండి, ఆల్మోస్ట్ ఒక 10 ప్రాపర్టీస్ చూపిస్తా. సో ఈ ప్రాపర్టీ గురించి వచ్చినా ఇలాంటి ప్రాపర్టీస్ నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను అవన్నీ చూపెట్టగలుగుతా, మీకు కన్విన్స్ చేయగలుగుతా. అంటే మీకు ఎలాంటి ప్రాపర్టీ ఇప్పించాలో అది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతా. మీకు నచ్చితేనే కొంటారు, లేకపోతే కొనరు కదా. సో ఇప్పుడు నేను వచ్చేసి ఇక్కడ మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టండి అంటే పెట్టలేరు కదా. మీకు ఒక విజన్ ఉంటుంది కదా, మీరు ఒక ఆలోచన ఉంటుంది కదా. సో దాన్ని బట్టి మీరు ప్రాపర్టీ అయితే మీరు ప్లాన్ అయితే చేసుకోగలుగుతారు. ఎందుకంటే నేను సజెస్ట్ చేయగలుగుతానండి, నేను ఒక అడ్వైజ్ చేయగలుగుతా. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ ఒక 8 to 9 years నుంచి మార్కెట్లో ఉన్నా. మార్కెట్లో ఉన్నప్పుడు ఎలాంటి ప్రాపర్టీ తీసుకుంటే ఫ్యూచర్లో మనకి ఏమైనా మంచి అప్రిషియేషను, లేకపోతే మనకు ఫ్యూచర్లో ఇమీడియట్లీగా అమ్మాలనుకున్నా కానీ అమ్ముడుపోయే ప్రాపర్టీ, అండ్ ఫ్యూచర్లో మనకి ఈ ప్రాపర్టీ మనం తీసుకున్నా కానీ ఒక గెస్ట్ హౌస్ పర్పస్లో కానీ, లేకపోతే ఇంకా ఏదైనా మంచి డెవలప్ అయితే ఫ్యూచర్లో మనకు ఫామ్ ల్యాండ్స్ కోసం కానీ, వెంచర్స్ కోసం కానీ, అలాంటివన్నీ మాకు మీ పర్పస్ చెప్తే మేము అన్నీ కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతామండి. నా మోటివ్ ఏంటంటే అండి, మీరు ఒక్కసారి ప్రాపర్టీ విజిట్ చేయాలి. విజిట్ చేస్తేనే ప్రాపర్టీ గురించి మనకు అర్థమవుతుంది. మీరు విజిట్ చేయలేదనుకోండి, ప్రాపర్టీ గురించి ఏం అర్థం కాదు. చాలామంది అంటుంటారు వీడియోస్ పెట్టండి, లొకేషన్ పెట్టండి, అప్పుడు మేము ప్రాపర్టీ విజిట్కి వస్తామని చెప్పేసి అంటారు. సో అది కూడా ఒక పాయింటే. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత చాలామంది మీడియేటర్స్ ఏం చేస్తారంటే రాకముందు ఒక మాట, వచ్చిన తర్వాత ఇంకో మాట ఉంటుంది. అంటే ఇప్పుడు మీరు వచ్చినప్పుడు నా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయి, ఈ రేట్లో ఉన్నాయి, ఆ రేట్లో ఉన్నాయి అంటారు. బ్లాక్ టాప్ రోడ్కే ఉంటుంది అంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం లోపలికి అంటే నాకు చాలామంది అలా ఫోన్ చేశారు. సో దాని కొరకే నేను చెప్పాల్సి వస్తుంది. కానీ ఇంకోటి ఏంటంటే అండి, మీరు వచ్చి ప్రాపర్టీ చూసి ప్రాపర్టీ నచ్చి ప్రాపర్టీ కొంటేనే మీడియేటర్కి కమిషన్ వస్తుంది. సో మీడియేటర్ అప్రిషియేషన్ కూడా బాగుంటుంది. మీరు వచ్చినాక మీకు ఒక మంచి ప్రాపర్టీ చూస్తేనే మీరు మాకు సాటిస్ఫై చేస్తారు. సో దాని పరంగా అయితే మనం డీల్ చేయగలుగుతామండి. అలాగే ఈ ప్రాపర్టీ వచ్చేసి మొత్తం 5 ఎకరాలు. ఈ 5 ఎకరాల్లో 4 ఎకరాల వరకు బత్తాయి తోట. ఈ 4 ఎకరాల బత్తాయి తోటలో 420 చెట్లు అయితే ఉన్నాయండి, బత్తాయి చెట్లు. అక్కడక్కడ మనకు సీతాఫలాల చెట్లు, ఇంకా వేరే వేరే పండ్ల చెట్లు కూడా ఉన్నాయి. సో మీరు ఒకసారి విజిట్ చేసిన తర్వాత ఇవన్నీ చూడొచ్చు. అలాగే 1 ఎకరంలో అయితే వరి పంట అయితే వేశారండి. అండ్ ఆ ప్రాపర్టీ ఏదైతే వీడియోలో చూస్తున్నారో సేమ్ అలాగే ఉంటుంది ప్రాపర్టీ, ఎలాంటి చేంజెస్ అయితే ఉండదండి. అండ్ లాస్ట్లో ఈ 1 ఎకరం వచ్చేసి మొత్తం వరి పంట ఉంటుంది. అండ్ మండల్ హెడ్ క్వార్టర్కి దగ్గర ఉంటుంది కాబట్టి ఒక చిన్న గెస్ట్ హౌస్ కట్టుకొని మనకు అక్కడ కూడా ఉండొచ్చండి. వన్ డే కూడా స్టే చేయొచ్చు. అండ్ ఇక్కడ ఈ ఒక ప్రాపర్టీ కాకుండా ఒకవేళ మనకు డ్రై ల్యాండే కావాలనుకోండి, మామూలుగా వాటర్ సోర్స్ ఉన్న ప్రాపర్టీ కావాలనుకోండి, అలా కూడా ఉన్నాయండి. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 40 లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారు. కూర్చుంటే టైంని బట్టి, పేమెంట్ని బట్టి కూడా ప్రాపర్టీ ప్రైస్ అనేది తగ్గుతుంది. అలాగే ఈ ఏరియాలో 30-35 ల్యాక్స్లలో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఇప్పుడు మామూలుగా తోట ఉంది కాబట్టి ఈ ప్రైజెస్లో ఉంది. దీని ఆపోజిట్లోనే ఇంకొక 12 ఎకర్స్ ప్రాపర్టీ ఉందండి. ఆ 12 ఎకర్స్ యొక్క ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 36 లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారు. ఇంకొక దగ్గర ఇంకొక 5 ఎకర్స్ ఒక దగ్గర ప్రాపర్టీ ఉందండి. ఆ ప్రాపర్టీ యొక్క ప్రైస్ వచ్చేసి 33 లక్షలకు ఒక ఎకరం చెప్తున్నారండి. అందులో వాటర్ ఉంది, బోర్ ఉంది, అన్నీ ఉన్నాయండి. సో రోడ్డుకి సెకండ్ ప్రాపర్టీ అవుతాయి. సో ఇవన్నీ మీరు ఒకసారి విజిట్ చేస్తే ఇవన్నీ క్లియర్గా అర్థమవుతుందండి. సో దయచేసి ఒకసారి విజిట్ చేయండి. అలాగే విజిట్ చేసిన తర్వాత ఏదైనా ప్రాపర్టీ కావాలంటే మాకు పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేయండి. కాల్ చేస్తే మా దగ్గర ఉన్న డీటెయిల్స్ అన్ని మీకు షేర్ చేస్తాం. నచ్చితే వచ్చి చూసి మాట్లాడొచ్చండి. Thank you, thank you so much. అలాగే ఈ ఏరియాలో ఎక్కడైనా మీకు ప్రాపర్టీ ఉండి సేల్ చేయాలనుకుంటే మాకు కూడా చెప్పొచ్చండి. Thank you.